ఎర్రగుంట లిమిట్స్ చిలమకూరు విలేజ్లో ఈ నెల 15వ తారీఖున ఖమ్మం శివరామరెడ్డి, 56 ఇయర్స్ ఉంటాయి, పనికి పనిచేస్తూ ఐసీఎల్ కంపెనీలోకి వెళ్ళాడని చెప్పేసి, వెళ్ళి తిరిగి రాలేదని చెప్పేసి 18వ తారీఖున వాళ్ళ రిలేటివ్స్ మనకి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఎర్రగుంట్ల స్టేషన్లో మ్యాన్ మిస్సింగ్ కింద కేసు కట్టడం జరిగింది. దాని మీద మా ఎర్రగుంట్ల సిఐ గారు విచారణ జరిపి వాళ్ళు వివరాలు, ఎవరెవరితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనేది వెరిఫై చేసిన తర్వాత గని అరుణ అని చెప్పేసి అక్కడే రజకా కాస్ట్ అమ్మాయి, ఆమె 38 ఇయర్స్ ఉంటాయి. ఆవిడతో ఇతనికి అక్రమ సంబంధం ఉన్నట్టు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నట్టు తెలుసుకొని ఆమెని విచారించడం జరిగింది. ఫస్ట్ ఆవిడ మాకు తెలియదు అని చెప్పి చెప్పడంతో మా సిఐ గారు సెల్ టవర్స్ అవన్నీ తీసుకొని టెక్నికల్ డేటాతో దాని గురించి విచారణ సాగిస్తూ ఉండగా ఆవిడ వాళ్ళ విలేజెస్ దగ్గరికి వెళ్ళి విఆర్ఓ గారి దగ్గరికి ఇట్లా మళ్ళా పోలీసు వాళ్ళు మళ్ళా నన్ను పిలుస్తారనే ఉద్దేశంతో వెళ్ళి, నేను ఆదన్న అంటే జగన్నాథం ఆదన్న అని ఆమె ఇంటి ఎదురుగానే ఉంటాడు, ఎరుకల కమ్యూనిటీ అతను. అతనితో కూడా 1 ఇయర్ నుంచి ఈమె అక్రమ సంబంధం పెట్టుకుని ఉంది. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళ అక్రమ సంబంధానికి అతను అడ్డొస్తున్నాడు అనే దాంతో వీళ్ళిద్దరూ 15వ తారీఖున అతన్ని వీళ్ళ ఇంటికి పిలిపించి ఇంటికాడనే అతన్ని మెడకి తాడు చుట్టి చంపేసేసి, ఆ చంపిన తర్వాత ఆ బాడీని వాళ్ళ ఆయనకు సంబంధించిన, ఈమె అన్నయ్యకి సంబంధించిన ఆటో ఇంటికాడే ఉంటే ఆ ఆటోలో వేసుకొని అక్కడి నుంచి తీసుకొని పోయి తొండూరు లిమిట్స్ లో ఘాట్ దగ్గర ఆ ఘాట్లో పడేయటం జరిగింది. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. 2 డేస్ వీళ్ళు డిసీజ్డ్ ఎవరైతే శివరామరెడ్డి ఉన్నారో ఆయన భార్య వాళ్ళు వెతుక్కొని మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద విచారిసిన తర్వాత, ఆమెను విచారించిన తర్వాత బాడీ ఎక్కడ పడేసామని చెప్పి చెప్తే, నిన్న మా పోలీస్ వారికి ఆ తొండూరు లిమిట్స్ లో ఉన్న ఘాట్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ డెడ్ బాడీని పడేశారో అక్కడ చూడటం జరిగింది. అక్కడ డెడ్ బాడీ కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. దాని మీద ఆవిడని అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్ పంపిస్తున్నాం. ఫోరెన్సిక్ ఆఫీసర్స్ కూడా వస్తూ ఉన్నారు. ఇంకా దీనిలో ఫర్దర్ ఎవిడెన్స్ తేల్చాల్సి ఉంది. నేను అందరికీ అపీల్ చేసేది ఏంటంటే, ఎవరైనా మన ఇంట్లో ఒక వ్యక్తి ఒక రోజు రాకపోయినా సరే ఇమీడియట్ గా లోకల్ పోలీస్ స్టేషన్ అప్రోచ్ కాండి. అప్రోచ్ అయితే మేము ఇమీడియట్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. చేసి వాళ్ళని ఎక్కడున్నా సరే తీసుకొచ్చి మీకు అప్పగిస్తామని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటాను.